పిల్లలకు ఆస్తిని బహుమతిగా ఇవ్వకండి. పిల్లలు మేధావులైతే మీ ఆస్తి మాకెందుకు అంటారు. పిల్లలు వెధవలైతే మీ ఆస్తి తగలేస్తారు. అందుకే చదువును ఆస్తిగా, సంస్కారాన్ని బహుమతిగా ఇవ్వండి. మనకి కష్టం వచ్చినా సంతోషం వచ్చినా వెంటనే చెప్పుకోవాలనిపించే పర్సన్ ఒకరు ఉంటారు. అంటే వాళ్ళు తప్ప ఇంకెవరూ లేరని కాదు, మన మనసులో వాళ్ళకున్నది చాలా ప్రత్యేక స్థానం అని. ఒక స్త్రీ ఎంత సుఖంగా పెరిగినా ఆమె అదృష్టం మరియు దురదృష్టం తెలిసేది ఆమె పెళ్ళి తరువాతే. నీ మనసు ఎప్పుడు గాయపడుతుందో నీ మెదడు అప్పుడు ఆలోచించడం మొదలు పెడుతుంది. మంచివాడిగా బ్రతకాలంటే చాలా వదులుకోవాలి. కానీ చెడ్డవాడిగా బ్రతకాలంటే మంచితనం మాత్రం వదులుకుంటే చాలు. ఎవరికైనా ఉపకారం చేయాలంటే ముందుగా తల్లికి చేయండి. ఎవరికైనా మర్యాద ఇవ్వాలంటే ముందుగా మీ తండ్రికి ఇవ్వండి. అందరికంటే గొప్పవారు మన తల్లిదండ్రులే. ఇతరులు తప్పు చేస్తే నీతులు చెపుతాం. అదే మనం తప్పు చేస్తే కారణం చెపుతాం. ఇదే నేటి మనిషి నైజం. నీకు చెడు చేయాలని చూసేవారితో మంచిగానూ ఉండకు, చెడుగానూ ఉండకు, దూరంగా ఉండు చాలు. మనిషి మనిషిలా బ్రతికేది తల్లి గర్భంలో ఉన్నంత కాలమే. ఎందుకంటే అక్కడ ఎవరూ తప్పు చేయరు. చుట్టూ చీకటి ఉన్నా భయం వేయదు. దేనిపైన ఆశ ఉండదు. నాది అనే స్వార్థం ఉండదు. ఎప్పుడూ ప్రశాంతంగానే ఉంటుంది. అందుకే అంటారు మనిషి చూసిన గుడి తల్లి గర్భం మాత్రమే అని. జీవితంలో ఎలా ఉండాలో ఎలా ఉండకూడదో తెలుసుకోవడానికి ప్రవచనాలే వినాల్సిన అవసరం లేదు. మన లైఫ్లో గడిచిపోయిన అనుభవాలు గుర్తు చేసుకుంటే చాలు. నీ అవసరం ఉన్నవాడు నిన్ను మంచోడు అంటాడు. అవసరం తీరినవాడు చెడ్డోడు అంటాడు. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు అనుకుంటారు. కానీ నువ్వు మాత్రం నీలానే ఉండు. తనకంటూ ఓ జీవితం ఉందని మర్చిపోయి తన బిడ్డల ఎదుగుదలలోనే సంతోషాన్ని వెతుక్కునే నిస్వార్థ వ్యక్తి నాన్న. పెళ్ళయ్యాక ఎవరు అర్థం చేసుకున్నా చేసుకోకున్నా కట్టుకున్న వ్యక్తి మాత్రం అర్థం చేసుకోవాలి. స్త్రీ ఎవరు ఎన్ని మాటలన్నా భరిస్తుంది. కానీ భర్త అర్థం చేసుకోకుంటే తట్టుకోలేదు. తనను నమ్మి వచ్చిన భార్యకు అండగా నిలబడాల్సిన బాధ్యత భర్తదే.
నీ వృద్ధాప్యంలో నీకు తిండి పెట్టేది నీ సంతానం కాదు, నీ సంతానానికి నువ్వు నేర్పిన సంస్కారం.
ఈ ప్రపంచంలో ఎవరు ఎవరికైనా ఇవ్వగలిగే అత్యంత ఖరీదైన బహుమతి సమయం. దాన్ని పదిలంగా, మధురంగా ఉపయోగించండి. ఎందుకంటే ఆ సమయం ఎన్ని కోట్లు పోసినా తిరిగి రానిది, సంపాదించుకోలేనిది. అవసరానికి నటించేవారు ఆనందంగా ఉంటున్నారు. నీతి నిజాయితీ అని మొండిగా ఉండేవారికే కష్టాలు, అవమానాలు అన్నీ కూడా.